Good evening. చాలామంది ధ్యానము అంటే అది పెద్ద ప్రాసెస్ అనుకుంటారు. కానీ ధ్యానము అంటే ఏకాగ్రత. అయితే మనం ఎప్పుడైతే ఏకాగ్రతను అలవర్చుకోవాలని ప్రయత్నం చేస్తామో అప్పుడు మనసు నిలకడగా రావడానికి ప్రయత్నం చేస్తుంది. మనం ధ్యానం చేయాలంటే మొట్టమొదట నేను ప్రొద్దున్న నుండి సాయంత్రం వరకు ఏం చేశారో వాటన్నిటిని కూడా మీరు ఈ ఏకాగ్రత రావాలి అంటే మీ మనసును మొట్టమొదలు మీ యొక్క దృష్టిలో అనగా మీ యొక్క కనుచూపుల మధ్యలో మీ మనసును ఏకాగ్రత పరచండి. అయితే చాలామంది ఏకాగ్రత పరచాలంటే మీరు పొద్దున్నుండి చేస్తున్నటువంటి ఏవైతే పనులు ఉంటాయో, ఏవైతే సమస్యలు ఉంటాయో వాటన్నిటిని మీరు ఫేస్ చేస్తున్నటువంటి దినచర్య అంతా మీ కళ్ళ ముందు వస్తూ ఉంటుంది. అయితే మీ కళ్ళ ముందు వచ్చే ముందు వాటిని మంచి చెడు అనే వాటిని మీరు ఏం చేస్తారంటే పరిశీలించండి. చెడు ఏం చేశారు,
ఏమైంది సార్ మార్నింగ్ సార్?
సో చెడు ఎంతవరకు మీరు అవాయిడ్ చేయండి.
తిన్నారా లేదా?
చెడు ఎందుకు వచ్చింది, దానికి కారణం ఏంటి, దాని సొల్యూషన్ కనుక్కోండి. ఆ తర్వాత మంచి ఏం చేశానో ఆ మంచిని చూసుకోండి. అలా మంచిని చూసి చెడుని చూసి మీరు రెండింటిని డివైడ్ చేయండి. సో ఈరోజు నేను మంచి ఎంత చేశాను, సో నా వల్ల ఎంత చెడు. అయితే మీరు ఈ చెడును పోగొట్టుకోవాలనుకుంటే ఆ చెడును మీరేంటంటే ఈశ్వరార్పణ చేసేయండి. మీ దినంలో ఏదైతే చెడు చేశారో ఆ చెడును ఈశ్వరునికి అర్పితం చేయండి. నాలో తండ్రి, ఈరోజు నేను ఇంత చెడు చేశాను, నా వల్ల ఇంత తప్పు జరిగింది అని ఎప్పుడైతే మనం ఈశ్వరార్పణం చేస్తామో, ఈశ్వరునికి అర్పిస్తామో, మనలో ఆ చెడు అనేది ఉత్పన్నం అనేది అవ్వదు. ఎందుకంటే మీరు ఈశ్వరుడికి అర్పితం చేశారు. ఇప్పుడు మీరు మంచిని తీసుకోండి. మీ దినంలో ఎంత మంచి చేశారు, ఎంతమందికి ఉపయోగపడ్డారు. సో ఈశ్వరుని యొక్క శక్తి నేను ఎంతమందికి ఇచ్చాను, అతను ఈశ్వరుని యొక్క మంచితనాన్ని నేను ఎంతమందికి పంచాను, నా వల్ల ఎంతమంది మంచి బాగుపడ్డారు. సో ఈ విధంగా దాన్ని కూడా మీరు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నప్పుడు మీ మనసు చంచలత్వం నుండి దూరం అవుతుంది. చంచలత్వం నుండి దూరం అవుతుంది. మీ మనసు ఏకాగ్ర పడుతుంది. అంటే మీ మనసు నిదానంగా ఆ యొక్క మంచి ఏదైతే చేస్తారో ఆ మంచి మొత్తం మీ మనసు భృకుటి మధ్య స్థానంలోకి వెళ్ళిపోతుంది. నేను ఈరోజు ఇది చేశాను. సో ఈ మంచిని కూడా మీరు ఈశ్వర అర్పణ చేసేయండి. మీరు ఏదైతే మంచి చేశారో అది కూడా మీరు ఈశ్వరునికి ఇచ్చేయండి. ఎందుకు ఇవ్వమంటున్నానంటే ఆ మంచి ఉండడం వలన కూడా ఏమవుతుందంటే అహం అనేది ఉత్పన్నమవుతుంది. అహంకారం అనేది ఉత్పన్నం. అహంకారం ఎప్పుడైతే ఉత్పన్నమవుతుందో అక్కడ మళ్ళీ మీ మనోస్థైర్యం దెబ్బతింటుంది. ఎందుకంటే ఎక్కడైతే అహంకారం ఉంటుందో అక్కడ నా అనేది అభిమానం ఏర్పడుతుంది. ఈ అభిమానం వల్ల తిరిగి తిరిగి నువ్వు నష్టపోతావు. కాబట్టి ఈ అభిమానాన్ని కూడా మీరు త్యాగం చేయాలి. అనగా ఈశ్వరార్పణం చేయండి. మీరు ఏదైతే మంచి చేశారో అది కూడా ఈశ్వరార్పణ చేయండి. సో ఇప్పుడు మీ మనసును ఎప్పుడైతే మంచి చెడు అంటే చెడు గురించి ఏదైతే ఉందో అది ఈశ్వరార్పణం అంటే అతనికి చెప్పండి, అయ్యా నేను ఈరోజు తప్పు చేశాను, నా వల్ల ఈ తప్పు జరిగింది అని చెప్పడం వల్ల సో తప్పులు క్షమించబడతాయి. ఆ తర్వాత ఎప్పుడైతే మీరు మంచిని ఏదైతే చేశారో అది కూడా మీరు ఈశ్వరునికి అర్పితం చేయండి. అయ్యా నువ్వు ఏదైతే మంచి ఇచ్చావో ఆ మంచి వల్ల నేను ఇతరులకి మంచి చేశాను, కాబట్టి నాలో అహం రాకుండా నేను నీకు అర్పితం చేస్తున్నాను ఈ మంచిని కూడా అని మీరు అర్పితం చేయండి. అప్పుడు మీ మనసు కుదుట పడుతుంది. అప్పుడు మీరు ఈ కుదుట పడినటువంటి మనసును ఎప్పుడైతే మీరు ఈశ్వరుని యందు సమర్పిస్తారో అప్పుడు మీ మనసులో ఎలాంటి వృధా సంకల్పాలు కానీ మంచి సంకల్పాలు కానీ రావు. అప్పుడు ఎప్పుడైతే మీ మనసులో వ్యర్థ సంకల్పాలు కానివ్వండి, మంచి సంకల్పాలు కానీ రెండు ఎప్పుడైతే రావో అప్పుడు మీ యొక్క ఏకాగ్రత అనగా శాంతి స్వరూపంలో మీ ఆత్మను నిలబెడ నిలబెట్టగలుగుతారు. అప్పుడు ఆత్మలో ఏవైతే శక్తులు ఉన్నాయో అవి మేలుకుంటాయి.
శక్తులు మేల్కొన్నప్పుడు ఆటోమేటిక్గా ఈశ్వరునితో ఏదైతే శక్తి ఉందో, అతని యొక్క శక్తి యొక్క కిరణాలు ఉన్నాయో ఆ యొక్క కిరణాలు మన ఆత్మ మీద, మన మనసు మీద ప్రసరింపబడుతుంది. ఎందుకంటే మీరు కూడా ఆ యొక్క సూక్ష్మ స్వరూపంలో స్థితులైపోయారు, అనగా శాంతి స్వరూపంలో స్థితి అయిపోయారు.
మరి ఫోన్ చేసి
శాంత స్వరూపంలో స్థితి అయినప్పుడు ఆటోమేటిక్గా దివ్య శక్తులు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ మనసులో, మీ యొక్క ఏకాగ్రతలో, మీ యొక్క దృష్టిలో మీకు అవన్నీ వచ్చేస్తాయి. సో ఈ విధంగా మీరు ఏకాగ్రతగా ఎప్పుడైతే ఈశ్వరుని నుండి శక్తులు తీసుకొని మీలో నింపుకుంటారో, మీ ఆత్మశక్తిని ఉత్పన్నం చేసుకుంటారో, అప్పుడు మీరు నెక్స్ట్ దినచర్య, నెక్స్ట్ డే ఏదైతే ఉందో అది చాలా బాగా జరుగుతుంది. మీరు అనుకున్నవి సాధించగలుగుతారు. మీరు ప్రాక్టికల్గా చేసి చూడండి. మీరు ఏది అనుకున్నా కూడా అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. నేను ఇది గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే మీరు ఎప్పుడైతే మంచి చెడును రెండింటిని ఈశ్వర అర్పణం చేసి మనసుని ఏకాగ్రత ఎప్పుడైతే చేస్తారో, ఎప్పుడైతే ఈశ్వరుని శక్తి తీసుకుని ఆత్మ యొక్క శక్తిని పెంపొందిస్తారో, ఆ నెక్స్ట్ రోజు మీరు ఏ సంకల్పం చేసినా, ఏ మంచి సంకల్పం చేసినా మీరు అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇది వాస్తవం. కానీ అది చేసుకునే ముందు, సక్సెస్ చేసే ముందు ఎలాంటి ఎవరి ప్రతి కూడా సంకల్పాలు అనేది రాకూడదు. పరుల పైన, ఇతరుల పైన వ్యర్థ సంకల్పాలు వచ్చాయంటే మీరు ఏదైతే సంకల్పం చేశారో అది డిస్ట్రాయ్ అయిపోతుంది. ఎందుకంటే చెడున్న చోట మంచి ఉండదు. కాబట్టి మంచి ఉండాలి అంటే చెడు ఉండకూడదు. మంచి కావాలి అంటే చెడును దూరం పెట్టాలి.
అబ్బా ఫోన్ మాట్లాడుతుంది.
సో మీరు శుద్ధ సంకల్పాలు రావాలి అంటే
ఆఫ్ ఆన్ ఆఫ్ మొబైల్
మంచి సంకల్పాలు చేయాలి. సో ఇది ధ్యానం అంటారు, ఏకాగ్రత అంటారు. ఓకే ఫ్రెండ్స్, సో మీకు మళ్ళీ నేను రేపు పొద్దున్న తెల్లవారుజామున మీకు దీని గురించి వివరించి చెప్తాను.
మరి పైన ఉందా?
Okay friends, thank you.
Video video.